రైతులు తమ పంటలో సమస్య వచ్చినప్పుడు వచ్చిన సమస్య ఏమిటని తెలుసుకోవాలనుకుంటారు. వచ్చిన సమస్య ఏమిటని వేరే వారి మీద ఆధారపడకుండా మీరే NaPanta మొబైల్ యాప్ పంట సంరక్షణలో తెలుసుకోవచ్చు. ముందుగా NaPanta యాప్ ఇన్స్టాల్ చేసుకుని పంట సంరక్షణలోకి వెళ్ళాలి. ఇక్కడ మీరు సాగు చేస్తున్న పంటను జత చేసుకోవాలి. తరువాత మీరు పేర్కొంటున్న సమస్య కీటకాలైతే కీటకాల మీద లేదా తెగుళ్ళైతే తెగుళ్ళ మీద క్లిక్ చేసి ఏ కీటకం ఆశించిందో లేదా ఏ తెగులు వ్యాపించిందో తెలుసుకుని దానికి నివారణ మార్గాలు సాంప్రదాయ, సేంద్రియ, ప్రకృతి పద్ధతులలో తెలుసుకోవచ్చు. సాంప్రదాయ సేద్యం చేసే రైతులకు, డీలర్లకు ఎంతగానో ఉపయోగపడే ఫీచర్ పురుగు మందుల వివరాలు. దీనిలో టెక్నికల్ పేరుతో ఏదైనా ప్రొడక్ట్ గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు ముందుగా NaPanta యాప్ ఇన్స్టాల్ చేసుకుని పురుగు మందుల వివరాల్లోకి వెళ్ళాలి. ఇక్కడ టెక్నికల్ నేమ్ టైప్ చేస్తే ఈ టెక్నికల్ పేరుతో ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయో చూపిస్తుంది. దీనిలో మీరు కావలసిన ప్రొడక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ప్రొడక్ట్ యొక్క ఉపయోగాలు, వాడవలసిన విధానం, దీనికి ప్రత్యామ్నాయ ఉత్పత్తులు మార్కెట్లో ఎన్ని ఉన్నాయో అన్నీ చూపిస్తుంది. అంతేకాకుండా ఈ ప్రొడక్ట్ ఏ ఏ పంటలకు వాడవచ్చు, ఎంత మోతాదులో వాడవచ్చు, ఎన్ని రోజుల తరువాత ఇంకో పిచికారీ చేసుకోవాలి ఇక్కడ తెలుసుకోవచ్చు. సమస్య పురుగు బెడద లేదా తెగుళ్ల వలన వ్యాపించిందో తెలియకపోయినట్లయితే నా పంటలో ఉన్న అగ్రి చర్చా వేదికలో ఒక ఫోటో తీసి అప్లోడ్ చేసినట్లయితే ఇక్కడ వ్యవసాయ నిపుణుల సలహాలు తీసుకుని మీ పంట సమస్యను గుర్తించి తగిన సమయంలో తగిన మందులను పిచికారీ చేసి మీ పంటను కాపాడుకోవచ్చు. చీడాపీడల బెడదను ముందుగానే గుర్తించడానికి NaPanta పెస్ట్ అడ్వైజరీ ఫాలో అవ్వండి. వాతావరణంలో వచ్చే మార్పుల ఆధారంగా, పంట కాలం ఆధారంగా ఎటువంటి తెగుళ్ళు, కీటకాలు మీ పొలంలో ఆశించే అవకాశం ఉందని ముందుగానే తెలుసుకోవడానికి రైతులకు ఎంతగానో ఉపయోగపడే ఫీచర్ NaPanta పెస్ట్ అడ్వైజరీ. దీనిలో మీ జిల్లా, ప్రాంతం ఆధారంగా సలహాలు, సూచనలు వారానికి 2 సార్లు అప్డేట్ చేయబడతాయి. కావున రైతులు ఈ విలువైన ఫీచర్స్ని ఉపయోగించుకుని అధిక లాభాలు పొందగలరు. మీరు కూడా ఇతర రైతులకు మేలు చేయాలనుకుంటే ఈ వీడియోను తప్పకుండా ఇతర రైతులకు షేర్ చేయండి.